హాయ్ అండి అందరికీ, మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervali vlogs. ఇవాళ వచ్చేసి వీడియో మొన్న అయితే కటింగ్ చేసా కదా, hands cutting back neck design అయితే కటింగ్ చేసా కదా, ఇంకా కుట్టే వీడియో పెట్టలేదు కదండి. ఇక ఈ వీడియో అయితే చూసేయండి. పర్ఫెక్ట్గా ఇలా అయితే హ్యాండ్స్ కానీ బ్లౌజ్ కానీ బ్యాక్ నెక్ డిజైన్ కానీ సూపర్గా అయితే మీకు అర్థమయ్యేలాగైతే వివరంగా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. కొంచెం డిఫరెన్స్గా back neck design temple design లాగా పెట్టుకుందాం అనుకున్నా, కాకపోతే కొంచెం హెవీ మేడ్ అయితే బాగోదులే అన్నట్టుగా అయితే ఇంకా ఇలా సింపుల్గా ఇంకా చీరకు తగ్గట్టు అయితే కొంచెం కొత్త స్టైల్లో అయితే వెరైటీగా అయితే పెట్టేసా అనమాట. మీకు ఈ బ్యాక్ డిజైన్ నచ్చిన హ్యాండ్స్ డిజైన్ నచ్చిన ఈ వీడియోలో ఈ ఛానల్లో అయితే కటింగ్ వీడియో అయితే పెట్టా అండి. ఇప్పుడు కుట్టే విధానం అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. మొత్తానికైతే శారీ అయితే ముక్కల శారీ అనమాట. 220 రూపాయలు మన ఛానల్లోనే ఉందన్నమాట. నచ్చితే కలర్స్ చూసేయండి. ఇక మొత్తానికైతే ఫ్రంట్ డిజైను బ్యాక్ డిజైను ఇక హ్యాండ్స్ డిజైన్ అయితే చూసేద్దాం రండి. ఇంకా ఫ్రంట్ అయితే పెట్టలేదులే కానీ బ్యాక్ డిజైన్ అయితే పెట్టేసిన అండి. ఇక ఎలా కట్ చేయాలి ఏందని అయితే ఈ వీడియోలో ఉంటుందన్నమాట, చూసేయండి. ఇక కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది ఆల్రెడీ. ఇక కుట్టే వీడియో కొంచెం లేట్ అయిందనమాట, ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నా. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ డిజైను ఇలా అయితే కట్ చేసుకున్నాక ఇలా అయితే కుట్టుకోవాలన్నమాట. డబ్బా షేప్లో అయితే నిదానంగా మూల మూలలు అయితే తిప్పుకుంటూ అయితే కుట్టాలి. కొంచెం నిదానంగా అయితే ఉంటుందండి ఇప్పుడు ఈ బ్యాక్ డిజైన్ అయితే, ఎందుకంటే మూలలు మూలలు ఉన్నాయి కదా, ఇంకందుకోసం నిదానంగా సర్దుకుంటూ కుట్టాలన్నమాట. మనం ఎటువంటి గమ్ము అంటియం కాబట్టి ఈ విధంగా అయితే కుట్టుకోవాలన్నమాట. ఇట్లా నిదానంగా మూల మూల తిప్పుకోవాలన్నమాట. మనం క్లాత్ని ఇంక ఇలా డబ్బా షేప్లో అయితే కుట్టుకుంటూ నిదానంగా సర్దుకుంటూ ఇలా అయితే కుట్టాలన్నమాట. ఎంతో ట్రెండింగ్లో ఉంటుంది, మనకి కొంచెం డిఫరెన్స్గా అయితే ఉంటుంది అనమాట. మెడ అయితే సూపర్ లుక్ ఇచ్చింది, చూసారు కదండి, సూపర్ లుక్ ఉంటుంది. ఈ విధంగా అయితే మనం డ్రెస్సులకు కానీ మన బ్లౌజులకు కానీ మంచిగా ఉంటుంది అన్నమాట. బ్లౌజ్లోనే ఉంటుంది అందం అంతా. కట్టుకున్న శారీ కాడికి బ్లౌజు సూపర్ ఉంటే శారీ కూడా బాగుంటుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండాలన్నమాట. డిజైన్స్ ఒకే డిజైన్స్లో పోకుండా కొంచెం డిఫరెన్స్గా ట్రై చేయటం వల్ల బ్లౌజ్ లుక్ మారిద్ది అనమాట. ఇంక ఇలా నిదానంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వస్తే తర్వాత ఈ మూల మూల కాడ ఒక్కొక్కరు తడబడిపోతారండి. తడబడకుండా నిదానంగా మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఆ కటింగ్ చేసుకున్న విధానంలోనే కొంచెం కుట్లు వేసుకుంటూ సేమ్ ఎలా కటింగ్ చేసుకున్నాం అలా అయితే కుట్లు వేసుకుంటూ ఇంక ఇలా అయితే అనుకుంటూ ఇంకా నున్నంగా వచ్చిందా లేదా, కుట్టు నీట్గా పడ్డదా లేదా అని ఒకసారి చూసుకొని మూల మూల ఇలా అయితే కటింగ్ చేసుకుంటూ కొంచెం, ఎందుకంటే మూలలు తిరగటానికి అనమాట, ఉల్టా తిప్పేయాలి కదా క్లాత్, అందుకోసమే తిరగటానికి అనమాట. ఇక నేను మూల మూలలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకొని ఇంకా ఉల్టా తిప్పేసుకోవాలి. ఉల్టా తిప్పేసుకోగానే మళ్ళీ ఇలా చిన్నగా ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కటింగ్లు చేసుకోండి. ఇక మూలల కాడ కొంచెం కటింగ్ మనం కట్ చేసేటప్పుడు కొంచెం పోయినా కూడా మళ్ళీ మన కుట్టు ఫెయిల్ అయిపోద్ది అనమాట. నిదానంగా అయితే కట్ చేసుకొని ఇలా సర్దుకుంటూ ఉల్టా తిప్పుకోండి. చూడండి, ఇంక ఈ విధంగా అయితే ఉల్టా తిప్పుకొని మనం మూల మూల కాడ కొంచెం ఏమన్నంటే ఇలా అయితే హ్యాండ్తో అయితే ఇలా పైకి అనండి, మూల తిరిగిద్ది అనమాట. తిరగకపోతే లేకపోతే స్క్రూ డ్రైవర్ ఉంటే కొంచెం రఫ్గా కాకుండా కొంచెం నిదానంగా అనుకుంటూ మూలలు తిప్పుకోండి, ఎందుకంటే మంచి షేప్ వచ్చిద్ది అనమాట. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో సేమ్. ఇంక ఇలా అయితే పైన కుట్టేసుకోవాలన్నమాట. ఇలా నున్నంగా అనుకొని ఇంకా మూల మూలలు తిప్పుకున్నాం కాబట్టి చాలా బాగుందండి. అసలు ఎంత లుక్ ఇచ్చిందో అసలు బ్లౌజ్ అయితే సూపర్ ఉందన్నమాట. ఎవరికైనా కూడా మంచి మంచి డిజైన్లు కుట్టుకోవాలని ఉంటుంది కదా, ఇంకా కొద్ది గొప్ప మిషన్ వస్తే చాలన్నమాట. ఇలా వీడియోలు చూసినప్పుడైనా మనం నిదానంగా 2 రోజులు కుట్టుకున్నా మంచిగా కుట్టుకోగలుగుతాం అనమాట. మనం కుడుతుంటే ఐడియాలు వస్తూనే ఉంటాయి, ఏ మోడల్ ఎప్పుడు కుట్టాలా అన్నమాట. అయితే ఇక మొత్తానికైతే కొంచెం కింద స్టార్ నెక్కాలుగా కొంచెం పైన డిజైనాలకైతే కుట్టా అనమాట. ఇక మనం నడుము బెల్ట్ అయితే ఏం ప్రత్యేకంగా ఏమి వేయట్లేదు నేను, ఎందుకంటే నేను క్లాత్ దీంట్లోనే తీసుకున్నాను అనమాట. తీసుకొని మడతేసుకొని వెనక వైపు డాక్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ వేయటం వల్ల వెనక వైపు సూపర్ ఉంటుంది అనమాట. ఇక మనకి ఎట్టాగు హద్దు కూడా వచ్చింది చూడండి, పట్టద్దు. ఇక అందుకోసమే ఇంక వెనక ఏమి వేయకుండా మామూలుగా నేను ప్రతి బ్లౌజ్కి అయితే అంతే వేస్తాను, ఎందుకంటే మనం సైజుని బట్టి అనమాట వెనక పట్టి వేయచ్చు కాబట్టి పట్టి వేయట్లేదు, నేను దీంట్లోనే తీసుకున్నా. మొత్తానికైతే బ్యాక్ నెక్ డిజైన్ అయితే పూర్తయిపోయిందనమాట. ఇక తిప్పేయటం అయితే ఇక బందు దూరటానికి అయితే కొంచెం కుడుతున్నా అనమాట కొద్ది కొద్దిగా. నేను చూసిన నెక్ డిజైన్కి అయితే 3 వచ్చినాయి అనమాట. ఇప్పుడు నేనైతే 2 పెడుతున్నా బందులు అయితే. అంటే ఇప్పుడు ఇట్లా పెట్టి మనం గాగ్రాలకి వేసుకుంటాం కదా, ఇంకా అట్లా అయితే బొందులు పెట్టాలన్నమాట. అట్లయితే బాగుంటుంది. ఇంకా మనం ఏమన్నా టైట్ చేసుకోవాలన్నా మెడ లూజ్ లేకుండా మనం టైట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట ఈ విధంగా కుట్టడం వల్ల. ఇక నేనైతే 4 పెడదాం అనుకున్నా, ఇంకా 4 పెడుతున్నా అనమాట. ఇక ఇలా కుట్టుకొని ఉల్టా తిప్పేసుకొని ఇక సైజుని అయితే ఒకే సైజు తీసుకొని ఇలా మడత వేసుకొని పెట్టుకొని మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా బ్లౌజ్ని, ఆ బ్లౌజులో పెట్టాలన్నమాట. ఇంక చూడండి, ఇక ఇలా అయితే కుట్టుకొని రెడీగా పెట్టుకున్నాం కదా. ఇంకా మనకి ఏ సైజులో అయితే కావాలనుకుంటామో ఇంకా ఆ సైజులో అయితే ఇలా మలుచుకొని మనం కుట్టేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే కుట్టేస్తున్నా, అటు రెండు ఇటు రెండు కుట్టేద్దామని కుట్టేస్తున్నా అనమాట. ఇంకా మూడు మూడు అయితే బాగుండేది, ఇక్కడ మూడు పట్టేసి లేదనమాట, అందుకని రెండే పెడుతున్నా నేను. అంటే బ్లౌజుని బట్టే కదా, సైజుని బట్టి ఉంటుందన్నమాట. ఇంకా మన ఇష్టం, రెండు అయితే రెండు, మూడు అయితే మూడు. ఇంకా నేను రెండు అయితే సింపుల్గా ఉంటాయిలే అన్నట్టుగా అయితే రెండు అయితే పెట్టా అనమాట. ఏదైతే ఏమి ఎప్పుడైనా కూడా మన ఆడవాళ్ళకైతే కొంచెం డిఫరెన్స్గా అయితే బ్లౌజ్ కుట్టుకోవటం కానీ, మిషన్ వచ్చిన వాళ్ళు లేకపోతే కుట్టించుకోవటం కానీ కొంచెం డిఫరెన్స్గా అని ఉంటుంది కదా ప్రతి ఒక్కరికైతే. ఇంకా ఆ విధంగానే ఇంకా నాకు ఎందుకో ఈ డిజైన్ చూడంగానే నచ్చిందనమాట. ఇక నేనే కుట్టుకోవటం కాక మీకు కూడా ఎవరికొకరికి ఉపయోగపడిద్ది కాబట్టి ఈ నెక్ డిజైన్ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. మొత్తానికైతే హ్యాండ్స్ అదే బొందులు పెట్టుకోవడానికైతే ఇక మొత్తానికి అటువైపు రెండు ఇటువైపు రెండు అయితే పట్టీలాగా వేసాను అనమాట. దాంట్లో నుంచి ఇప్పుడు మనం బొందు దూర్చాలి, లేకుంటే ఒక హోల్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే చాక్లెట్ అలాగ మనం పెడతాం కదా క్లాత్తో, అలా అయినా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఇక ఈ విధంగా ఒక డిజైన్గా ఉంటుంది కదా, ప్రతి డిజైన్ అయితే మనం వాడంది మరి మన చేతిలో పని కాబట్టి వాడంది మనం నిద్రపోం కాబట్టి ఇంక నాకు ఎంతగానో నచ్చింది, సింపుల్ సిటీగా అనిపించింది కాబట్టి ఇక ఇలా అయితే పెట్టేసుకున్నాను అనమాట. అందుట్లో ట్రెండింగ్లో నడుస్తుందండి, ఈ షార్ట్ వీడియోలో పెడతా దీని పిక్ అయితే సేమ్ టు సేమ్ అలాగైతే కుట్టా అనమాట. నాకు ఎంతగానో నచ్చింది అసలు. ఇక మళ్ళీ నేనేమనుకున్నా అంటే శారీలో అయితే తెల్లది వచ్చింది కదా మధ్య మధ్యలో, తెల్లది అయితే లేస్ ఎత్తే బాగుంటుందిలే అన్నట్టుగా అయితే ఇక లేస్ అయితే ఎత్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ లేస్ వేయటం వల్ల ఏం జరిగిందంటే మూల మూల తిప్పుకోవటం, కనీసం లేస్ వేయటమే చాలాసేపు పట్టిందండి. ఇంకా అయినా కూడా ఇంకా మనకి ఒక లుక్ కావాలంటే కొంచెం కష్టపడడం తప్పదు కదా, ఇంకా అయినా కూడా వేసేసాను అనమాట. చూడండి లుక్ అయితే సూపర్గా ఉంది, చూడండి ఎలా ఉందో నెక్ డిజైన్ అయితే, బ్యాక్ నెక్ డిజైన్ సూపర్ లుక్లో వచ్చింది, ట్రెండింగ్లో నడుస్తుంది అనమాట. చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది చూడండి, నాకు బాగా నచ్చింది అనమాట. మీకు కూడా నచ్చిందే అనుకుంటున్నా. లైక్ అయితే మర్చిపోవద్దండి, మీరు ఇచ్చే లైక్ కొంచెం మన వీడియోకి ఉపయోగపడుతుంది అనమాట, రీచ్ అవుద్ది అనమాట. అలానే నచ్చితే సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి మన ఛానల్లో. మా అన్నీ ఏమన్నా మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా అడగండి, ఏమన్నా మీకు ఏ విధంగా అయినా కూడా ఏమన్నా వీడియో పెట్టమన్నా కూడా పెడతా, కుట్టే వీడియోలు ఏదైనా సరే అండి, బండ గుర్తులతో మనం టేపు కొలతలు లేకుండా. ఇక హ్యాండ్స్ డిజైన్ అనమాట. హ్యాండ్స్ డిజైన్ ఎలా అంటే మనం ఎలాగూ కట్ చేసుకున్నాం కదా, కటింగ్ వీడియో చూసేయండి. ఇంకా చూసేస్తే మనం ఇటువైపు అయితే 3 కుచ్చులు పెట్టాలి అటునుంచి, మళ్ళీ ఇటు తిప్పుకొని ఉల్టా అంటే ఉల్టా పల్టా అనమాట. ఎదురువైపు 3 కుచ్చిళ్ళు, ఫ్రంట్ వైపు 3 కుచ్చులు అనమాట. ఉల్టా పల్టా 3 కుచ్చులు పెడితే ఇట్లా కఫ్ వచ్చిద్ది అనమాట. ఈ కొంచెం దూరం ఉంది కదా కెమెరా, మీకు సరిగ్గా కనిపించట్లేదండి. ఇంకా కఫ్ వచ్చిద్ది. ముందు వైపు 2 కుర్చీలు పెట్టుకొని తర్వాత 3 కుర్చీలు పెట్టుకొని తర్వాత ఉల్టా 3 కుర్చీలు, ఉల్టా పల్టా అనమాట. అప్పుడు 6 కుర్చీలు అనమాట. ఇలా పెట్టుకోగానే బుట్ట ఇలా కఫ్ఫులు వేసిద్ది అనమాట. చాలా బాగుంటుంది. ఇది పాత మోడల్ అయినా కూడా ఇప్పుడు ట్రెండ్లో నడుస్తుంది కదా, ఇంక అందరికీ తెలిసిన డిజైనే కదా. ఇంక ఇలా అయితే వచ్చిద్ది అనమాట. ఇంకా సూపర్ లుక్ ఉంటుంది అనమాట. ఇంక అసలు పర్ఫెక్ట్గా ఇంక మనం ఎటువంటి మార్పులు చేర్పులు ఏమి ఉండవండి. నిదానంగా కుట్టేసుకోండి, క్లాత్ అయితే తిప్పేసుకోండి. ఎటువంటి చేతి పని ఉండదన్నమాట. ఎటువంటి లేస్ వేయాల్సిన పని లేదు. మనం మంచిగా నీట్ ఫినిషింగ్లో అయితే ఈ విధంగా అయితే కుట్టుకోవచ్చు అనమాట. ఈ వీడియో అర్థమైందనే అనుకుంటున్నా అండి. ఇంకా నాకైతే చెప్పా అనుకుంటున్నా. మీకు ఏమన్నా డౌట్ ఉంటే అడగండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా హ్యాండ్స్ మన చేతులకి జాయింట్ చేయటమే అనమాట. ఇంకా మొత్తం లెంత్ ఎక్కువ అయింది కాబట్టి నేను ఎటువంటి జాయింట్ చేయట్లేదు అనమాట. నాకు ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకంటే నేను ఏ చీర కొనుక్కున్నా కూడా ఇంతే అనమాట. ఓకేనా, బై.